Welcome to my channel Lucky Properties. మనకు మంచి బిట్ వచ్చిందండి. ఇది కెనాల్ కాలువ. ఈ కెనాల్ అంటే ఇరవై ఫీట్ల బాట అండి ఇది. ఈ బాటను ఆనుకొని దీని రోడ్ ఫేసింగ్, ఈ కెనాల్ బాట ఫేసింగ్ చాలా దూరం ఉంటుందండి. ఎంత అంటే దాదాపు ఒక ఆరు వందల ఫీట్లు ఏడు వందల ఫీట్ల పైన ఉంటుంది, ఇంకెక్కువనే అనిపిస్తుంది నాకు తెలిసి. అయితే ఇది బోరి అండి. మనకి ఇక్కడ అంటే అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇటు సైడ్ వెళ్ళొచ్చు రైతులకి. ఇట్లా అంతా సైడ్ పరంగా చూసుకుంటే ఇట్లా రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ ఉంటుందండి. కడీలు ఇటు సైడ్ చూపిస్తాను మీకు, ఇవతల పక్క చూడండి. ఇట్లా బౌండరీస్ చుట్టూ కడీలు ఫినిషింగ్ వేసి ఉన్నదంటే తీగే గుంజిళ్ళు, జాలి అయితే కాదండి, నార్మల్గా అయితే గుంజుకున్నారు. ఇందులో పత్తి కంది చేనేసిండ్లు. సైల్ పరంగా చూసుకుంటే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. జనగాం జిల్లాకు మాత్రం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఉన్న ఊరు విలేజ్కి మాత్రం టూ కిలోమీటర్ ఉంటుంది. ఆ టూ కిలోమీటర్ కూడా నీకు మొత్తం రోడ్డు కెనాల్ బాటేనండి వాస్తవానికైతే. ఇక్కడ గార్డెన్స్, మ్యాంగో గార్డెన్స్ చాలామంది. ఒక ఒక అతనైతే రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు ఇక్కడనే. దీనికి కొంచెం అపోజిట్ ఇక్కడ తాడు చెట్ల లెక్క కనబడుతుంది కదా, రైట్ సైడ్ తాడి చెట్టు పక్కన అక్కడ రెండు అంతస్తుల బిల్డింగ్ ఉంటుందండి. సైడ్ పరంగా చూడండి, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. పత్తి కూడా మంచిగా వచ్చింది. ఆల్రెడీ ఏరిన్లు పత్తి కూడా ఏరుతున్నారు, అక్కడక్కడ బస్తాలు ఉన్నాయి. ఇది ఇద్దరిది ఇద్దరి పేరు మీద ఉంటుందండి, రెడ్డి అండ్ కొమటోళ్ళు. కానీ వాళ్ళ దగ్గర నుంచి గౌడు అగ్రిమెంట్ చేసుకున్నాడండి. ఇలా ఎలాంటి కిరికిరి కానీ, కోర్టు కేసులు కానీ, పంచాయతీలు కానీ, పాలలే కానీ, అన్నదమ్ముల పంచాయతీలు కానీ ఎలాంటివి లేవండి ఇవి. హైదరాబాద్కి మాత్రం నైంటీ కిలోమీటర్స్ మాత్రం బరాబర్ వస్తుంది. ఇక వాటర్ విషయానికి వస్తే మాత్రం వాటర్ ఇందులో లేవండి. బోర్లు మాత్రం వాళ్ళు ట్రై చేయలేదు, తీసుకున్న వాళ్ళు వేయలేదు వాస్తవానికి. అంటే గ్రౌండ్ వాటర్ అనేది ఉన్నది. ఎందుకు అంటే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం దూరంలో చెరువు ఉంటుంది, మనకు కనిపిస్తుంది. మన ల్యాండ్ నుంచి చెరువు అనేది కూడా ఒక హాఫ్ కిలోమీటర్ పైన అటు ఇటు ఉంటుంది. గ్రౌండ్ వాటర్ ఉన్నాయి కానీ వాళ్ళు ఎప్పుడు ట్రై చేయలేదు బోర్ వేయడానికి ఇట్లా అని. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేసి ఊరుకున్నారు. కానీ బౌండరీ పరంగా చూసుకుంటే ఇట్లా బౌండరీ ఇట్లా నేను చూపిస్తున్నా కానీ ఇక్కడ నుంచి ఇట్లా ఆ తాటి చెట్ల వరకు ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి సేమ్ ఇక్కడ పోల్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. బాగుంటుంది సైట్ మాత్రం. ఇక ఇక్కడ పోల్స్, కొంగవెల్లి దగ్గర రెండు పోల్లు ఉంటాయి. వైట్ వైట్ లెక్క చిన్నగా పడుతుంది చూడండి కరెంట్ పోల్స్. అట్లా నాలుగు మూలలు ఒక్క తిరిగి ఉంటుంది. అక్కడ నుంచి ఆ పెద్ద చెట్టు వరకు, ఆ నుంచి ఇక్కడ మొత్తం కెనాల్ సైడ్ ఇదంతా, ఇటు సైడ్ మాత్రం కెనాల్.
నేషనల్ హైవేకి మాత్రం ఎంత అంటే టెన్ కిలోమీటర్స్ ఏమవుతుందండి హైవే నుంచి. మీరు కనుక మా ఛానల్ చూసినట్టు ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ కూడా నొక్కండి దయచేసి. ఎందుకంటే మా వీడియోస్ చాలా మంచివి పెడుతున్నాం కాబట్టి ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను చాలా తీస్తాను. కానీ నేను తీసిన వీడియోలలో మాత్రం ఈ సైట్ చాలా అంటే చాలా బాగుందండి. నాకే నచ్చేసింది ఈ సైట్, అంత బాగుంది ఇది. ఇట్లాంటి ప్రాపర్టీ అయితే జనగాంలో ఇంత పెద్ద ప్రాపర్టీ లేదు, మళ్ళీ మళ్ళీ కూడా దొరకదు ఫ్రెండ్స్. ఓకేనా? Thank you friends, thank you.